JLTV seven news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రెండు మూడు రోజుల నుండి భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణ అంతటా శనివారం నుంచి కుంభవృష్టితో రాష్ట్రం అతలాకుతలం పరిణమించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భయం గుప్పిట్లో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ఇదిలా ఉండగా కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ లో గల సమతానగర్ మేయర్ రోడ్లో సుమారు వంద సంవత్సరాల భారీ వృక్షం చెట్టు ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో నేల కొరిగింది. చెట్టు కింద ఉన్న టీ డబ్బా ధ్వంసమైంది. ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ రహదారిలోని ఈ చెట్టు నేల కొరిగే సమయంలో ఇరువురు మహిళలు కె రేణుక, మరొక మహిళ చెట్టు పక్కన మాట్లాడుతున్న సమయంలో శబ్దంతో కూలుతున్న చెట్టు శబ్దానికి పరుగులు తీయడంతో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. ఇదిలా ఉండగా కూలిన భారీ చెట్టు విద్యుత్ తీగలపై పడ్డంతో నాలుగు విద్యుత్ స్తంభాలు కూడా విరిగిపోయాయి. రోడ్డుపై స్తంభాలు చెల్లాచెదురయ్యాయి. విద్యుత్ తీగలు కూడా రోడ్డుపై పడ్డంతో స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఇక సమతానగర్ ప్రధాన రహదారిపై చెట్టు కూలడంతో రాకపోకలు నిలిచిపోయాయి. విద్యుత్ నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ అధికారుల విషయంలో తక్షణం స్పందించి యుద్ధ ప్రాతిపదికన చెట్టును తొలగించి విద్యుత్ను పునరుద్ధరించాలని స్థానికులు విజ్ఞప్తి చేశారు.
వచ్చిందా? ఇక్కడ ఇక్కడ
లేలే, ఈ అపార్ట్మెంట్ బంద్ చేసినాము.
వీళ్ళ కూడా వచ్చిందా?
అపార్ట్మెంట్ కూడా బంద్ ఉంది, ఇది ఒకటి బంద్ ఉంది అంతే.
అది అది ఒక డిటిఆర్ బంద్ చేసినాము. మన ఎఫ్ఓ పంపిద్దాము.
ఇస్తే వీళ్ళకి వీళ్ళకి కరెంట్ ఇస్తే చె- చెట్టు కొట్టేస్తారు అట్లా.
మన వాళ్ళు ఇస్తారు ఇస్తారు డిటిఆర్ కొమ్మలు తగ్గింది అనుకో, డిటిఆర్కి అది భయం ఇబ్బంది అవుతుంది.
జర- జర- జర పక్క జరండి, జర పక్క జర.